Welcome to Point Decoded. P T warrant ఈ పదం మనము ఈ మధ్య రెగ్యులర్గా వింటున్నాం. అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరీ ఎక్కువగా వింటున్నాం. గతంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా తీన్మార్ మల్లన్నను వివిధ కేసుల్లో పీటీ వారెంట్ ద్వారా అరెస్టు చేశారు. పీటీ వారెంట్ ద్వారా కొత్తగా రిమాండ్లోకి తీసుకున్నారన్న విషయాన్ని మనం చెబుతూ వచ్చాము. అదే సందర్భంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదం మనం చాలా రెగ్యులర్గా వింటున్నాము. ప్రతి నెల ఎవరో ఒకరి పేరు మీద పీటీ వారెంట్ జారీ అయ్యాయని, తద్వారా వాళ్ళను అదుపులోకి తీసుకుంటున్నామంటున్న వార్తలు మనం వింటూనే ఉన్నాం, వాటిని చదువుతూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో అసలు పీటీ వారెంట్ ఏంటి, ఈ పీటీ వారెంట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సంకేతాలు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది, తద్వారా ప్రజలు దాన్ని ఎలా చూస్తున్నారు, ఇది నిజంగానే ఓవైపు చెప్పాలంటే చట్టపరంగా ఉన్న ఒక మంచి ఆప్షన్ని ఇప్పుడు దుర్వినియోగం ఏమైనా అవుతోందా, ఆ దుర్వినియోగం ద్వారా రాజకీయ కక్ష సాధింపు చర్యలు ఏమైనా జరుగుతున్నాయనే విషయం పైన రాష్ట్ర వ్యాప్తంగా డిస్కషన్ చేస్తున్న నేపథ్యంలో దాన్ని డీకోడ్ చేద్దామని ప్రయత్నం చేస్తాం. అందులో భాగంగానే ఫస్ట్ క్వశ్చన్ మనం ఒకసారి చూద్దాం. అసలు పీటీ వారెంట్ అంటే ఏంటి, దీని ద్వారా పోలీసులు ఏం చేస్తారు అన్నదాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. పీటీ వారెంట్ అనే పదాన్ని సింపుల్గా పీటీ వారెంట్ అంటారు. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే ప్రిజనర్ ట్రాన్సిట్ వారెంట్ అని దీన్ని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే ప్రిజనర్ అంటే ఒకరు ఆల్రెడీ ఒక కేసులో అదుపులో ఉండంగా, లేదా జ్యుడిషియల్ రిమాండ్లో కానివ్వండి, లేకపోతే ఆల్రెడీ ఇప్పటికే సబ్ జైల్లో ఉన్నా సరే, అలాంటి వాళ్ళ మీద వేరే కేసు ఏదైనా నమోదైనా ఆ కేసులో కూడా అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నా అప్పుడు పీటీ వారెంట్ని సబ్మిట్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకుంటూ ఉంటారు. అయితే ఇందులో ఒకసారి జైల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఇంకొక జైలుకు తరలించాలి అంటే దాన్ని ఖచ్చితంగా పీటీ వారెంట్ ద్వారా కోర్టులో పర్మిషన్ తీసుకుంటే మాత్రమే అది పాసిబుల్ అవుతుంది. కాబట్టి పీటీ వారెంట్ని ఇచ్చి పీటీ వారెంట్ ద్వారా వాళ్ళను అదుపులోకి తీసుకుంటుంటారు పోలీసులు. ఇప్పుడు ఈ పీటీ వారెంట్ గురించి ఎందుకు డిస్కషన్ జరుగుతోంది అంటే, ఒకే వ్యక్తి మల్టిపుల్ ఇష్యూస్లోనూ లేదా వివిధ జిల్లాల్లోనూ వివిధ రాష్ట్రాల్లోనూ డిఫరెంట్ క్రైమ్స్లో ఒకవేళ ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఉంటే దాని మీద విచారణ జరపాలన్నా దానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవాలన్నా ఖచ్చితంగా ఆయన అదుపులోకి తీసుకొని జ్యుడిషియల్ రిమాండ్కి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే పోలీసులు పీటీ వారెంట్ని సబ్మిట్ చేస్తూ ఉంటాయి. ఆ కేసు బలాన్ని బట్టి పీటీ వారెంట్లో వాళ్లకు ఏదైతే పోలీసులు ఉన్నారో లేకపోతే పోలీసులకు కోర్టులు అధికారాన్ని ఇస్తాయి లేదా అలౌ చేస్తూ ఉంటాయి. ఇది పీటీ వారెంట్. పీటీ వారెంట్కి సంబంధించిన డిస్కషను ఇప్పుడు పిటీ వారెంట్గా మారిపోయిందా? ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్లను రాజకీయ కక్ష సాధింపుల చర్యలకు గురి చేసేందుకు ఈ పీటీ వారెంట్లను వినియోగించుకుంటున్నారని ఒక డిస్కషన్ జరుగుతున్న నేపథ్యంలో ఈ పీటీ వారెంట్ ఏదైతే ఉందో సిఆర్పిసి టూ సిక్స్టీ సెవెన్ ప్రకారము పీటీ వారెంట్లలో ఎవరినైనా సరే అదుపులోకి తీసుకునేందుకు అవకాశం కల్పిస్తారు. సిఆర్పిసి టూ సిక్స్టీ సెవెన్ ప్రకారము అప్లై చేయడము, ఆ కేసు ఏంటి, ఏ ఏ టైంలో అది రిజిస్టర్ అయింది, దాంట్లో నిజంగానే అరెస్టు చేసేంత పెద్ద నేరం ఉందా, నాన్ బెయిలబుల్ వారెంట్లు కానివ్వండి, లేకపోతే ఏడు సంవత్సరాలకు మించి శిక్ష పడే అవకాశం ఉన్న కేసులు ఏమైనా ఉన్నాయా, అలా కాకపోతే ఆయన ఆ కేసును కానివ్వండి, ఆ సాక్షులను కానివ్వండి ప్రభావితం చేసే అవకాశం ఏమైనా ఉందని ఇవన్నింటినీ పాయింట్ని గమనించిన తర్వాత పీటీ వారెంట్లో సిఆర్పిసి టూ సిక్స్టీ సెవెన్ ప్రకారం వాళ్లకు అధికారాన్ని ఇచ్చి కొత్త కేసులు అదుపులోకి తీసుకోమని చెప్పి కోర్టులు చెప్తూ ఉంటాయి. అయితే ఇవి ఎక్కువ శాతము జిల్లా స్థాయి కోర్టులో జరుగుతూ ఉంటాయి. ఆ కారణంగానే కొన్ని కేసులు నిజంగానే అరెస్టు చేయాల్సిన అవసరం లేకపోయినా సరే కింద ఉన్న అధికారులు లేదా పబ్లిక్ ప్రాసిక్యూటర్లు వాళ్ళు గట్టిగా వాదించడము, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ తరఫున ఉన్న వాళ్ళు వాళ్ళ వాదనలను తిప్పికొట్టడంలో ఫెయిల్ అవుతే ఈ పీటీ వారెంట్లలో కూడా అదుపులోకి తీసుకునేందుకు లేదా అరెస్టు చేసేందుకు అవకాశాలు క్రియేట్ అవుతుంటాయి. నేను చెప్పినట్టుగా గత కొంతకాలంగా దీని మీద మరీ ఎక్కువగా డిస్కషన్ జరుగుతున్న నేపథ్యంలో మనం సెకండ్ క్వశ్చన్ చూద్దాం. కూటమి ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ తర్వాత అధికారంలోకి వచ్చింది. అలా వచ్చిన తర్వాత పీటీ వారెంట్తో ఏ ఏ నాయకులు ఇబ్బంది పెట్టారో అని ఒక ప్రశ్న అయితే మనకు రెగ్యులర్గా వినిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుతుంది అంబటి రాంబాబులో అంబటి రాంబాబుకు సంబంధించిన రెండు ఇష్యూస్ ఇప్పటికే ఆయన అరెస్టుకు అవకాశాన్ని క్రియేట్ చేసే, ఒకటి చంద్రబాబు నాయుడిని దూషించిన కేసు, ఆ తర్వాత ఆయన ఏదైతే మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఒక ప్రోగ్రాం చేసేటప్పుడు పోలీసులు ఆయన ఆపేందుకు ప్రయత్నిస్తే వాళ్ళతో వాగ్వాదానికి దిగి వాళ్ళతో గొడవపడి ముందుకు వెళ్ళిన నేపథ్యంలో పోలీసులు తమ ఏదైతే పనులు ఉన్నాయో వాటిని ఇబ్బంది పెట్టారు అనే కారణం చూపించి వాళ్ళు రెండో కేసులో కూడా పీటీ వారెంట్ ద్వారా అరెస్ట్ చేశారు. అయితే మొదటి కేసు ఏదైతే చంద్రబాబు నాయుడిని దూషించిన కేసులో బెయిల్ వచ్చిన తర్వాత రెండో కేసులో కూడా నిన్న బెయిల్ వచ్చింది. దానికి సంబంధించిన బెయిల్ ఫార్మాలిటీస్ అన్ని చేసి ఇవాళ బయటికి తీసుకొస్తారనే నేపథ్యంలో మరో రెండు లేదా మూడు కేసులకు సంబంధించిన పీటీ వారెంట్తో పోలీసులు సిద్ధంగా ఉన్నారన్న విషయం మనకు అర్థమవుతుంది. సో అంబటి రాంబాబుని ఏదైతే గతంలో అక్కడున్న వాళ్ళ నియోజకవర్గ ప్రజలకు వచ్చిన సంక్షేమ పథకాల డబ్బుల్లోంచి రెండు వందల రూపాయలు మినహాయించుకుని వాళ్ళకి ఇచ్చి తద్వారా లక్కీ డ్రా చేస్తాను అని ఒక కార్యక్రమాన్ని చేసిన వార్త ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దాని మీద ఇప్పుడు మరొకసారి పీటీ వారెంట్ని సబ్మిట్ చేసి ఆయన అరెస్ట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు అన్నది. ఇది సంక్రాంతి సంబరాలు ఆయన చేశారన్నది దాని మీద ఉన్న ఆరోపణ. అది ఇప్పుడు కాదు, ఆయన అధికారంలో ఉన్నప్పుడే, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఈ ఘటన జరిగింది అని. ఇక సత్తెనపల్లి పోలీసులు ఆయన్ని తీసుకెళ్లేందుకు ఇప్పటికే వెళ్ళినట్టుగా కూడా మనకు తెలిపిస్తుంది. ఇక మెడికల్ కాలేజ్ సంబంధించిన ఈ నిరసన కేసు ఉంది. ఇక చాలా కేసులు ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా మొత్తం యాభై రెండు కేసులు ఆయన పైన నమోదయ్యాయి. ఒక కేసు తర్వాత మరొక కేసులోకి ఆయన తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు అన్నదైతే మనకు అర్థమవుతుంది. ఇక ఇలా ఎంతమంది మీద ఆరోపణలు చేశారు అన్న దాని మీద చూస్తే మనకు రెగ్యులర్గా వినిపిస్తున్న పేర్లు ఇప్పుడు Ambati Rambabu అయితే గతంలో Vallabhaneni Vamsi కి సంబంధించి కూడా అక్రమమైన కేసు మీద, ఫోర్జరీ కేసు మీద, టీడీపీ ఆఫీస్ దాడి కేసు మీద కూడా పీటీ వారెంట్లు సబ్మిట్ చేసి ఆయన్ని తొంభై ఐదు రోజుల పాటు జైల్లో ఉంచిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి, ఆయన మీద కూడా పీటీ వారెంట్లు దాఖలు చేసి ఆయన్ని కూడా జూన్ రెండు వేల ఇరవైలో అరెస్ట్ అయ్యి చాలా రోజుల పాటు రిమాండ్లో ఉన్నారు, అది మనం మనకు కనిపిస్తుంది. ఇక అన్నిటికన్నా ఎక్కువ సెన్సేషన్ క్రియేట్ చేసిన కేసు Posani Krishna Murali కి సంబంధించి ఆయన కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ మీద కానివ్వండి, చంద్రబాబు నాయుడు మీద కానీ మాట్లాడారనే పేరుతో ఫస్ట్ అరెస్ట్ చేసి ఆయన మీద వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్లు తిప్పినట్టుగా దానికి సంబంధించిన పీటీ వారెంట్లు కూడా ఆయన మీద ఉన్నట్టుగా కూడా మనకు తెలిసింది. ఇక అంతేకాకుండా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన కేసు కూడా అలాంటిదే, ఈవీఎం ధ్వంసం కేసులో అరెస్ట్ చేశారు. ఆ తర్వాత పీటీ వారెంట్లు చేసుకొని ఆయన రిమాండ్ని కొనసాగిస్తూ వచ్చారు. ఇక పివి మిథున్ రెడ్డి కేసు కేసులో కూడా లిక్కర్ స్కామ్ కేసులో ఆయన అరెస్ట్ చేసి తర్వాత చాలా పీటీ వారెంట్లతో ఆయన అదుపులో తీసుకునే ప్రయత్నం చేశారు. వీళ్ళు డైరెక్ట్గా కనిపిస్తున్న నాయకులు అయితే, ఇక మరికొద్ది మంది వర్రా రవీంద్రారెడ్డి అని వైఎస్ఆర్సీపీ యాక్టివిస్టులు కూడా అలాగే బాగా ఇబ్బంది పెట్టారు అన్న మాట కూడా మనకు వినిపిస్తుంది. ఇక ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి మాజీ అధికారులు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు కూడా లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి వివిధ కేసుల్లో వాళ్ళ మీద పీటీ వారెంట్లను ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చూస్తే మాత్రం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా పీటీ వారెంట్ల నుంచి పీటీ వారెంట్ల ద్వారా వాళ్ళను ఇబ్బంది పెట్టారు అన్న మాట వినిపిస్తుంది. అది వైసీపీ హయాంలో కూడా అలాంటిదే జరిగింది అనే మాట కూడా చెప్తూ ఉంటారు. ఇక థర్డ్ క్వశ్చన్ మనం చూడాలి. పీటీ వారెంట్ల గురించి మాట్లాడుతున్నాం, పీటీ వారెంట్ల పేరుతో పెరుగుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడుతున్నాం. అలాంటప్పుడు పీటీ వారెంట్ల నుంచి బయటపడాలంటే నాయకులు ఏం చేయాలి? ఈ ప్రశ్న మనకు చాలా కీలకంగా వినిపిస్తోంది. అందులో భాగంగా చూస్తే మాత్రం ఏదైతే సిఆర్పిసి ఆ పీటీ వారెంట్ నుంచి బయటపడాలంటే నాయకులు ఏం చేయాలి అంటే, ఏదైతే సిఆర్పిసి టూ సిక్స్టీ సెవెన్ ప్రకారం వాళ్ళకు పీటీ వారెంట్లు జారీ చేస్తే అదే సిఆర్పిసి టూ సిక్స్టీ సెవెన్ ప్రకారమే వాళ్ళు అందులోంచి బయటపడే ప్రయత్నం కూడా చేయాలి. అంతకన్నా ముఖ్యంగా ఏవైతే కేసుల్లో వాళ్ళ పేర్లను చెప్తున్నారో సిఆర్పిసి ఫోర్ థర్టీ ఎయిట్ ప్రకారం యాంటిసిపేటరీ బెయిల్ని అప్లై చేసి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవడం ద్వారా కూడా ఈ పీటీ వారెంట్లు తద్వారా జరిగే అరెస్టులను వాళ్ళను ఆపుకోవచ్చు. లేకపోతే C R P C section four eighty two ప్రకారము హైకోర్టు లేదా సుప్రీంకోర్టుకు వెళ్ళి ఇలా మమ్మల్ని పీటీ వారెంట్ల పేరుతో భయపెడుతున్నారు, మమ్మల్ని సాధిస్తున్నారు విషయాన్ని చెప్పినా సరే అక్కడి నుంచి కూడా వాళ్ళు రిలీఫ్ పొందొచ్చు. లేదా హైకోర్టుకి సుప్రీంకోర్టుకు వెళ్ళి డైరెక్ట్గా క్వాష్ పిటిషన్లు దాఖలు చేసి ఏ కేసుల్లో అయితే వీళ్ళ నిందితులుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళను దాని నుంచి వాళ్ళు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక పీటీ వారెంట్ వచ్చిన తర్వాత పీటీ వారెంట్తో అరెస్ట్ చేసిన తర్వాత ఏ కే ఏ జైల్లో అయితే వాళ్ళు పీటీ వారెంట్తో అరెస్ట్ చేసిన ప్రయత్నం చేస్తారో అదే జైల్లో నుంచే బెయిల్ పిటిషన్ దాఖలు చేసి అక్కడి నుంచి కూడా వాళ్ళు బయటపడేందుకు అవకాశం ఉంది. ఓవరాల్గా చూస్తే మాత్రం ఒకటి, ఏదైతే కోర్టులో పీటీ వారెంట్ ద్వారా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారో అక్కడే బెయిల్ పిటిషన్ వేసుకోవడము, ఏ ఎఫ్ఐఆర్ల పేరుతో అయితే వాళ్ళు అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారో వాటి మీద క్వాష్ పిటిషన్కి వెళ్ళడము, లేదా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవడము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఆప్షన్స్ని ఎక్స్ప్లోర్ చేయడం ద్వారా వాళ్ళు ఈ పీటీ వారెంట్ ద్వారా జరిగే ఈ కక్ష సాధింపు చర్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడవచ్చు అన్నదాన్ని చెబుతూ ఉంది మనకు మన చట్టం. ఇక ఫైనల్ క్వశ్చన్ చూద్దాం. ఇక పీటీ వారెంట్ల వినియోగంపై ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉంది అన్నది చాలా కీలకమైన అంశం.
తప్పు చేశారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, నిజంగానే వాళ్ళు తప్పు చేసినా వాళ్ళని అరెస్ట్ చేసిన నేపథ్యంలో కోర్టు వాళ్ళకి రిమాండ్ విధించే క్రమంలోనే ఆ కేసులో ఉన్న మెరిట్స్ డిమెరిట్స్ని గమనించిన తర్వాతనే వాళ్ళకు ఇస్తుంటారు. కొన్ని సందర్భాల్లో బెనిఫిట్ ఆఫ్ డౌట్ కానివ్వండి, లేదా డిఫెన్స్ లాయర్ సరిగా లేకపోవడం వల్ల కారణాలతో కూడా వాళ్ళు లోపల వెళ్తూ ఉంటారు. నిజంగానే ఒక పర్సన్ మీద ఎన్ని కేసులు నమోదైనా అన్ని కేసుల్ని కలిపి ఒకేసారి విచారించేందుకు అవకాశం ఉంటుంది. వాటన్నింటినీ కూడా సబ్మిట్ చేసే అవకాశం ఉంది. ఎక్సెప్ట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో కానీ డిఫరెంట్ స్టేట్స్లో కానీ ఒకే వ్యక్తి మీద డిఫరెంట్ కేసెస్ అయినప్పుడు. అలా కాకుండా బెయిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి బెయిల్ మీద విడుదలయ్యే ముందు ఇలాంటి పీటీ వారెంట్ల ద్వారా ఏవైతే అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారో వాటిని మాత్రం ప్రజలందరూ ఖచ్చితంగా రాజకీయ కక్ష సాధింపు చర్యలుగానే చూసే అవకాశం ఉంటుంది. అందులో ఈ ప్రజల్ని మనం రెండు విభాగాలుగా చూడాల్సి అవసరం ఉంటుంది. ఒకటి సామాన్య ప్రజలు, సాధారణ ప్రజలు, సామాన్య ఓటర్లు. వీళ్ళు ఒకవైపు అయితే ఏదైతే పార్టీ ఉన్నారో ఆ పార్టీకి అనుబంధంగా పనిచేసే వాళ్ళను ఓటర్లుగానో లేకపోతే వాళ్ళకి సంబంధించిన ప్రజలుగానో మనం చూస్తే, పార్టీకి అనుకూలంగా పనిచేసే వాళ్ళు దాన్ని ఒక రకంగాను, వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు ఇంకో రకంగాను చూస్తుంటారు. కానీ ఎవరైతే న్యూట్రల్ పీపుల్ ఉన్నారో అందులోనూ ముఖ్యంగా ఏజ్ పైబడి వాళ్ళ మీద చేసిన అభియోగాలు ఏవైతే ఉన్నాయో ఆ అభియోగాలు నిజంగానే అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టే స్థాయిలో లేవు అని ఎప్పుడైతే భావిస్తారో అప్పుడు ఖచ్చితంగా ప్రజలు ప్రభుత్వం మీద, పోలీసుల మీద వ్యతిరేక భావజాలంతోనే ముందుకు వెళ్తారు. దానికి కారణం కూడా లేకపోలేదు. ఎందుకు అంటే ఏదైతే ఇలాంటి అభి అరెస్టు జరిగినప్పుడు దానికి సంబంధించిన సమాచారము, దానికి సంబంధించిన చర్చ, లేదా ఆ పా ఆ ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి సంబంధించిన లాయర్లు, ఆపోజిట్ లాయర్లు వీళ్ళందరూ కూడా కోర్టు లోపల జరిగే ప్రొసీడింగ్స్ ఎవరికీ తెలియదు. కానీ దాన్ని బేస్డ్గా బయటకు వచ్చి ఆ పార్టీలకు సంబంధించిన నాయకులు ఎవరైతే మాట్లాడతారో దాని కారణంగా లోపల ఏం జరిగి ఉంటుంది, ఆ నిజంగానే ఆ కేసులో ఉన్న మ్యాగ్నిమిటీ ఏంటి, వాటన్నిటి మీద కూడా డిస్కషన్ చేస్తుంది. ఆ కారణంగా చూస్తే మాత్రం ఇలాంటి కక్ష సాధింపు చర్యలు అనే భావన ప్రజల్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడే నేపథ్యంలో కూడా ప్రజలు ఎవరైతే ఇలాంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారో వాళ్ళ మీద నెగిటివ్ ఆస్పెక్ట్తో ఉండే అవకాశం ఉంది అనేది అయితే మనకు అర్థమవుతుంది. సో Ambati Rambabu విషయంలో కూడా ఆయన మొదట తిట్టారు, అయితే చంద్రబాబు నాయుడిని కాదు తిట్టింది, అక్కడ ఉన్న ఎవరైతే తనను ఎవరైతే దూషించారో వాళ్ళ మీద నేను దుర్భాషలాడానని చెప్పారు. రెండోది, ఆయన వచ్చిన తర్వాత వెంటనే అలాంటి మాటలు నేను మాట్లాడకుండా ఉండాల్సిందే అన్న మాటను కూడా చెప్పిన తర్వాత కూడా ఆయన ఇంటి మీద దాడి జరగడము, దాడి చేసి ఇంటిని తగలబెట్టడం, ఆ తర్వాత అరెస్ట్ చేసి ఆయన్ని లోపల పెట్టకపోతే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది అని పోలీసులు చెప్పిన పాయింట్ ఇవన్నీ కూడా ప్రజల్లో యాక్సెప్టెడ్ రియాలిటీగా లేదు. ఎందుకంటే అది ఖచ్చితంగా కక్ష సాధింపు చర్యనే. తిట్టిన దానికి లోపల పెట్టాలి అనుకుంటే చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, అలాగే చాలామంది టీడీపీ నాయకుల్ని జగన్మోహన్ రెడ్డిని తిట్టిన కేసులు లోపల పెట్టాల్సింది. వాళ్ళెవరికీ కూడా ఆ కేసుల్లో రిమాండ్ దొరకలేదు, రిమాండ్ రాలేదు అంటే అర్థం చేసుకోవచ్చు అలాంటి కేసులకు రిమాండ్ అనేది ఉండదు అని. కానీ కేవలం చంద్రబాబు నాయుడు తిట్టారనే ఒక ఆరోపణతో Ambati Rambabu లోపల పెట్టడము, ఆ తర్వాత ఈ పీటీ వారెంట్ల పేరుతో మరింతగా ఇబ్బంది పెడుతున్న నేపథ్యం చూస్తే మాత్రం ఖచ్చితంగా P T warrant is a pity warrant. ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొన్నారో వాళ్ళను చూసి జాలిపడే స్థాయికి ఆ వారెంట్ను వాడుతున్నారు పోలీసులు అన్న విషయం అయితే మనకు అర్థమవుతుంది. ఇది పీటీ వారెంట్ పైన పాయింట్ ఇవ్వండి.